దాని నుంచి సోపులు తయారు ఏ విధంగా చేస్తారో ఇప్పుడు చూద్దాం మనం. తమ్ముడు చెప్పు.
మనం చేసేది బొప్పాయి సోపు. దీన్ని మెయిన్ బొప్పాయి తీసుకున్నాం. ఇది కొబ్బరి నూనె, కురిడి కొబ్బరి నూనె, ఇది నల్ల నువ్వుల నూనె, ఇది వెన్న,
కురిడి కొబ్బరి నూనె. ఓకే.
ఇది ఎసెన్షియల్ ఆయిల్, ఇది మనకు కావాల్సిన ఒక లై సొల్యూషన్ అంటాం, సోడియం హైడ్రాక్సైడ్. ఇదన్న మెయిన్ ఇంగ్రీడియంట్స్.
సూపరు.
ఇప్పుడు ఏ విధంగా చేస్తామో చూద్దాం.
చూద్దాం.
ముందు కొబ్బరి నూనె తీసుకున్నాం.
న్యాచురల్.
మన ఎద్దుగాన నుంచి వచ్చిన కురిడి నూనె, ఇది నల్ల నువ్వుల నూనె, వెన్న. ఇప్పుడు వీటిని మూడింటిని మిక్స్ చేసుకోవాలన్న బాగా. అవి మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బొప్పాయి వీటిని ప్యూరీలుగా జ్యూస్గా చేసుకోవాలి. అన్న దీన్ని ఇప్పుడు మన ఆయిల్లో మిక్స్ చేసుకున్నాం. దాన్ని మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం లై సొల్యూషన్ కలుపుకోవాలా. సోడియం హైడ్రాక్సైడ్ అంటారు దీన్ని.
కొంచెమా మొత్తమా వేసుకో,
మొత్తం వేసుకోవాలన్న. దీన్ని ఇప్పుడు నిదానంగా స్పీడ్ లేకుండా కలుపుకోవాలన్న.
చెప్తా ఉండాల నిదానంగా.
ఇందులోనే మనం తీసుకునే ఎసెన్షియల్ ఆయిల్ అంటారు దీన్ని, స్మెల్ కోసం.
అన్నీ న్యాచురల్.
లాస్ట్ ఒక్కసారి మిషన్తో మిక్స్ చేసుకుందాం. అంతేనా? ఇప్పుడు దీన్ని మనం మోల్డ్లో తీసేసుకోవాలా. అందులో పోసేసుకొని 24 గంటల తర్వాత మనం ఇందులో తీసుకోవాలి.
అవి బా కరెక్ట్గా వచ్చిందా? అటు ఎక్కువ గల తక్కువ గల?
మనం రోజు చేస్తున్నాం కాబట్టి మనకు అలా దొరికిందన్న.
బా సూపరు. ఎవరు సబ్బు తయారీ మేకింగ్ ఏ విధంగా చేశారు చూశారు కదా. ఇది వచ్చేసి మన కళ్ళ ముందు చూపించాడు. ఏందే తమ్ముడు, ఇదిగో బొప్పాయికాయ ఇది ఏ విధంగా చేశాడో సోపు ఈ విధంగా ఉంటుంది. ఇయ్యంది ఇవన్నీ పక్కన పెట్టేసి ఉంటావు సోప్ ఇదే.
ఇది అలోవెరా సోప్ అన్న.
ఊరమ్మ బడ పాలుకో అనుకున్నానే, బాగుంది.
ఇది అలోవెరా సోపు, ఇది కాఫీ సోపు, ఇది సున్నిపిండి, ఇది ఇప్పుడు మనం చేసిన బొప్పాయి.
ఎటువంటి రంగులు గింగులు ఏమి లే, న్యాచురల్.
ఏం లేదు, దేని దానికి ఆర్టిఫిషియల్గా వచ్చిన కలర్ అది.
బా సూపరు.